అందరికీ నమస్తేనల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. ఇనేటోళ్ళు telangana పబ్లిక్ అయితే చెప్పేట ఆయన రేవంత్ రెడ్డి అని కొత్త శాస్త్రం పుట్టిందట. ఆగో సారు మాటలు ఎప్పుడు చూసి అట్లా కొత్త శాస్త్రాలు పుట్టిస్తుండ్రట నెటిజన్లు. ఇంతకు సార్ ఏమన్నాడో చెప్పలేదు కాదు, భగవద్గీతని ఇన్స్పిరేషన్ తీసుకొని కలికి సినిమా తీసినట్టు సారు భగవద్గీతను స్ఫూర్తిగా తీసుకొని hydra ను పెట్టిండట. అర్రే నిజమంటే ఆయననే చెప్పిండు ఆ మాట, కావాలంటే చూడుండ్రి. సీఎం సారు మాటలు చూస్తుంటే సారు ఒక వర్గానికి ఇన్స్పిరేషన్ అని మెచ్చుకుంటుర్రు నెటిజన్లు. hydra పేరుతోటి హైదరాబాద్ల బిల్డింగులను కూలగొట్టుడుకు సార్కు భగవద్గీతనే ఇన్స్పిరేషన్ అట. ఏం మాట్లాడుతుర్రు, అవునా నిజమా అని పరేషాన్ అయినరులే. ఇలా మీటింగుల ఈ మాటలు ఇన్నోళ్ళు కూడా మీ లెక్కనే గుడ్లు తేలేసి షాక్ తిన్నారట. ఎన్నటికైనా అధర్మం ఓడిపోతుంది, ధర్మమే గెలుస్తుందని గీతల కృష్ణ పరమాత్ముడు చెప్పిండు. ఆ కృష్ణ పరమాత్ముడు చెప్పిన మాటలనే నేను పాటిస్తున్నా. అందుకే చెరువుల మీద కట్టిన బిల్డింగులను కూలగొడుతున్నా. నా మీద చాలా ప్రెజరున్నది, ఎవలెవరితోటో ఫోన్లు చేయిస్తుర్రు. అయినా నీ పని నువ్వు చేసుకుంటావో అన్న గీతా సారాంశం యాదికి తెచ్చుకొని నా పని చేసుకుంటా పోతున్నా అనికొచ్చిండు.
అందుకే ఒత్తిడి వచ్చినా, మిత్రులకు ఫామ్ హౌజులు ఉన్నా ఏవీ వదలకుండా hydra అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి, తెలియకుంటేనే ప్రజాప్రతినిధులం కొన్ని మన దినచర్యలో భాగంగా కొన్ని తప్పిదాలు చేస్తుంటాం. తప్పులు తెలవకుంటేనే కొన్ని తప్పులు జరిగిపోతుంటాయి. మరి ఆ ఖాతాను సవరించుకోవడానికి, ఆ బ్యాలెన్స్ షీట్ను సవరించుకోవడానికి తెలిసి కొన్ని మంచి పనులు చేయాలని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నా, నమ్ముతున్నా. ఆ తెలిసి చెయ్యాలనుకుంటున్న మంచి పనులో భాగము ఈ చెరువులను చెరబట్టిన వాళ్ళ నుంచి విముక్తి కలిగించాలన్న ఏకైక లక్ష్యంతోనే ఈరోజు చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళను ఎవరిని వదలకుండా ఉక్కు పాదంతో అణిచివేయాలన్న ఆలోచన, అందులో నిర్మాణాలను ఏ ఒత్తిడి వచ్చినా వెనక్కి తక్కకుండా తొలగించాలన్న ఆలోచనతోనే ఈరోజు ఈ చెరువులలో ఉన్న అక్రమ కట్టడాలను కూలగొడుతున్నాము. దీనికి స్ఫూర్తి భగవద్గీత అనే. కురుక్షేత్ర యుద్ధ సందర్భంలో అర్జునుడు ఆయుధాలను కింద పడేసి రాజ్యం కోసం భీష్మ పితామహుడు, అదేవిధంగా కర్ణుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, నా సహోదరులందరూ ఆ పక్కన నించుంటే రాజ్యం కోసం వాళ్ళందరినీ సంహరించడం, వాళ్ళని సంహరించి రాజ్యాన్ని సాధించుకోవడం ద్వారా ఏమి ఉంటుంది, ఏం మనశ్శాంతి వస్తుంది అని చెప్పి అర్జునుడు యుద్ధతంత్రం నుంచి తప్పుకుంటా అన్నప్పుడు శ్రీకృష్ణ భగవానుడు బోధించిందే భగవద్గీత. చంపేదెవరు, చంపించేదెవరు, లోక కళ్యాణం కోసం నీ బాధ్యతను నెరవేర్చాల్సిందే. ధర్మం బ్రతకాలి, అధర్మం ఓడాలి అంటే నువ్వు యుద్ధం చెయ్యాల్సిందే అనే యుద్ధ నీతిని ఆ రోజు అర్జునుడికి బోధించింది శ్రీకృష్ణ భగవానుడు. ఇవాళ ఆ శ్రీకృష్ణ భగవానుడి బోధనానుసారమే ఈరోజు ఈ చెరువులను కాపాడే కార్యక్రమాన్ని నేను తీసుకుంటున్నా. నాకు తెలుసు ఈ చెరువులలో నిర్మాణమైన విలాసవంతమైన ఫామ్ హౌజులు ప్రభుత్వాన్ని ప్రభావితం చేయగలిగిన స్థానాలలో ఉన్న చాలామంది వ్యక్తులు ఉన్నారు. ప్రత్యక్షంగా ప్రభుత్వంలో భాగస్వాములు అయి ఉండొచ్చు, లేకపోతే సమాజం మీద బాగా ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు ఉండొచ్చు. కానీ వాటన్నిటినీ నేను పట్టించుకోదలుచుకోలే. ఇది భవిష్యత్ తరాలకు, ఇది రాజకీయాలకు సంబంధం లేదు. నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా.
అయితే సారు మాటలు ఇన్నోళ్ళకు ఫక్కున నవ్వచ్చిందట. మనం చెయ్యని కూడా చేసినట్టు గింత కాన్ఫిడెంట్గా చెప్పుడు చూసి సారు ఓ వర్గానికి ఇన్స్పిరేషన్ అని ఫీల్ అయినరట. గీతల పరమాత్ముడు ధర్మమే ఎన్నటికైనా గెలుస్తుందని చెప్పిండని చెప్పిన సీఎం గారు మరి ప్రతిపక్షం లీడర్ల బిల్డింగులే కూలగొట్టి అస్మదీయుల బిల్డింగుల జోలికి పోకుండా ఉండు కూడా అధర్మమే అని చెప్పింది. అది మరిస్తే ఎట్లా సారు? అయినోళ్ళ కాకుల్లా కాలోళ్ళ కంచాళ్ళ అన్నట్టు మన పార్టోళ్ళ ఆస్తులు సల్లంగా ఉండాలి, మంది ఆస్తులను నాశనం బట్టియాలని చేసే పని కూడా అధర్మమే అవుతుందని తెలియకుంటే ఎట్లా సారు? నేను చెప్పిన గీతను అడ్డదిడ్డంగా మార్చి నీకు అనుకూలంగా చెప్పుకొని నా పేరును బదనాం చేయకూరి నాయకులారా అని ఆ పరమాత్ముడు కూడా పరమ పీలైతుండొచ్చు సారు మాటలిని అని మస్తు మంది నెటిజన్లు ఎక్కిరిస్తుండ్రట.